రాష్ట్రంలో కీలకమైన కేసు ఏదైనా ఉంది అని అంటే ప్రజెంట్ సుగాలి ప్రీతి కేసు. ఇప్పుడు ఆ కేసు ముందుకు వెళ్తున్నట్టు సిబిఐకి అప్పగించబోతున్నాము, ఈసారి కరెక్ట్గా జరగబోతుంది, నిందితుల్ని శిక్షించబోతున్నామని చెప్పి ఏపీ గవర్నమెంట్ తరపున ఒక అధికారికమైన ప్రకటన అనేది చేయడం జరిగింది. అయితే రీసెంట్గా కొద్ది రోజుల కిందట ఆగస్టు 28వ తారీఖు, 29వ తారీఖు, 30వ తారీఖున జనసేన పార్టీకి సంబంధించి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు విశాఖలోని సేనతో సేనాని అని చెప్పి ఒక పార్టీ అంతర్గత మీటింగ్ అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. ఆ సమయం సందర్భంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా ఒక బలమైన హస్త్రంగా ఈ సుగాలి ప్రీతి కేసును అయితే తెర మీదకు తీసుకురావడం అయితే జరిగింది. అయితే సుగాలి ప్రీతి తల్లి ఏదైతే నాకు న్యాయం జరగకపోతే, అంటే నా కూతురి కేసులో న్యాయం జరగకపోతే నేను జనసేన పార్టీ ఆఫీస్ ముందు ధర్నా చేస్తానని చెప్పి ఏదైతే ఆవిడ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారో, పవన్ కళ్యాణ్ గారు ఈ కేసు పట్టించుకోవడం లేదని చెప్పి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారో, దాని మీద ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా వివరణ ఇచ్చుకోవడం జరిగింది. పళ్ళున్న చెట్ల మీదే రాళ్ళేస్తారు, ఇంతవరకు ఆ కేసు రాగలిగిందనంటే దానికి ముందుండి నడిపించిందే మన పార్టీ, మనము అని చెప్పి ఆయన అయితే చెప్పడం జరిగింది. కానీ ఈ కేసు ప్రజెంట్ ఎందుకు ముందుకు వెళ్ళడం లేదనంటే, ఒకటి సిబిఐకి సంబంధించిన అక్కడున్న అధికారుల కొరత అనేది ఉండడం వల్ల ఈ కేసును దర్యాప్తు చేయడం కుదరదని చెప్పి సిబిఐ అయితే గతంలో ఫిబ్రవరిలో చేతులు ఎత్తేయడం అయితే జరిగిందని చెప్పి ఒక వార్త అయితే వినిపిస్తుంది. అండ్ రెండోది, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు ఏదైతే ఒక కమిటీగా ఫామ్ అయ్యి వాళ్ళందరూ కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో వాళ్ళు కూడా ఎందుకు ఈ కేసును పట్టించుకోవడం లేదంటే, ఈ కేసులో ఉన్న ప్రధాన ఆధారాలు ఏవైతే ఉన్నాయో, అంటే మెయిన్గా డిఎన్ఏ, స్పర్మ్ డిఎన్ఏ ఏదైతే ఉందో వాటికి సంబంధించిన మిస్ మ్యాచ్ అవుతున్నాయి. ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి వీటికి మ్యాచ్ అవ్వడం లేదు, ఆధారాలన్నీ కూడా తారుమారయ్యాయి అని చెప్పి తెలియచేయడం అయితే జరిగిందని చెప్పి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక వివరణ ఇచ్చుకోవడం అయితే జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారు ప్రజెంట్ ఈ మీటింగ్స్ అన్ని కూడా పూర్తయిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా ఆయన ముందు పరిగణలోకి తీసుకొని కూటమి ప్రభుత్వం తరపు నుంచి ఈ సుగాలి ప్రీతి కేసుని ఎలా అయినా సరే పూర్తి చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చాలా ధ్యేయంగా పెట్టుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి అధికారికంగా ఒక ప్రకటన అయితే చేయడం జరిగిందని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా సుగాలి ప్రీతి కేసు అనేది ఈరోజు దేశవ్యాప్తంగా ఇంతవరకు వెళ్ళిందనంటే కారణం పవన్ కళ్యాణ్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఆయన 2020 ఫిబ్రవరిలో ఆయన కర్నూలులోని ఒక భారీ బహిరంగ సభ పెట్టి ర్యాలీ చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించి ఆయన అంతటి వరకు కూడా తీసుకురావడంతో ఆ సభ అయితే అక్కడ చాలా గ్రాండ్గా చేయడం వల్ల ఈ సమస్య అనేది చాలా పెద్ద ఇష్యూ. ఒక మైనర్ బాలిక మీద ఒక పాఠశాలకి సంబంధించిన యాజమాన్యం కట్టమంచి రామలింగేశ్వర్ రెడ్డి రెసిడెన్షియల్ స్కూల్ ఏదైతే ఉందో ఆ స్కూల్కి సంబంధించి జనార్దన్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, ఇంకా మెయిన్గా ఎవరైతే ఉన్నారో అధికారుల కింద వాళ్ళ మీద ఈ కేసు అయితే నమోదు చేయడం జరిగిందని చెప్పి చాలా పుట్టు పూర్వతరాలన్నీ తెలిసింది. కానీ గతంలో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఈ ర్యాలీ చేసిన తర్వాత అప్పుడు సుగాలి ప్రీతి తల్లి గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడంతో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈ కేసుని కొంత హైలైట్ చేయడంతో ఆ కేసు అనేది కొంత హైప్ రావడంతో ప్రభుత్వం మీద నెగిటివ్ రాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసుని సిబిఐకి అప్పగిస్తున్నామని ఆయనే చెప్పారు. కానీ సిబిఐకి అప్పగిస్తున్నట్టు ఏదైతే జీవో పాస్ చేశారో అదంతా కూడా దొంగ జీవో అని, ఆ జీవో పనికిరాదని చెప్పి కొద్ది రోజుల కిందట సుగాలి ప్రీతి తల్లి ఎవరైతే ఉన్నారో శివపార్వతి గారు, ఆవిడ మీడియా ముందు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు జీవో ఇచ్చినట్టు ఇచ్చారు, కానీ ఆ జీవో పనికిరాదని చెప్పి సిబిఐ అధికారులు అయితే తేల్చి చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశారని చెప్పి గతంలో సుగాలి ప్రీతి తల్లి ఇలా మాట్లాడడం అయితే జరిగింది. ఇప్పుడు అదే సుగాలి ప్రీతి తల్లి శివపార్వతి ఎవరైతే ఉన్నారో ఆవిడ పవన్ కళ్యాణ్ గారి మీద కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదేమైనా సరే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ ఇష్యూ గురించి చాలా సీరియస్గా తీసుకొని సీఎం గారితో మాట్లాడడంతో సిబిఐ అధికారులకి ఇప్పుడు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ కేసును అయితే టేకప్ చేస్తున్నట్టు ఒక అధికారిక ప్రకటన అయితే వచ్చింది. కొద్ది రోజుల్లోనే ఈ కేసుకి అయితే ఒక ఫైనల్ జడ్జిమెంట్ అయితే రానుంది. మరి ఏం జరుగుద్ది ఏంటనేది చూడాలి. ఏదేమైనా సరే ఇప్పటి వరకు కూడా ఈ కేసు ఎంతవరకు వచ్చిందంటే పూర్తి వాస్తవాల్లో చూసుకుంటే అది పవన్ కళ్యాణ్ వల్లే అని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు. కానీ చాలా మంది కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ నెగిటివ్గా ట్రోల్ చేయడం మాట్లాడడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ ఈ కేసును అడ్డం పెట్టుకుని రాజకీయంగా ఎదిగాడని చెప్పి చాలా మంది కూడా రాజకీయ పరిణితి లేకుండా తెలిసి తెలియని మాటలు అయితే ఆడుతున్నారు. కానీ ఈ కేసుని అసలు పైకి తీసుకొచ్చిందే పవన్ కళ్యాణ్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు సిబిఐకి అప్పగించడంతో ఎటువంటి న్యాయం జరుగుద్ది అనేది సుగాలి ప్రీతి కేసులో మనమైతే ఎదురు చూడాలి.